T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్ విజయంతో హెడ్ కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీకాలం ముగియడంతో కొత్త కోచ్గా అందరూ ఊహించిన గంభీర్నే bcci నియమించింది. గంభీర్ నియామకం సంబంధించి మంగళవారమే bcci అధికారిక ప్రకటన చేసింది. నలభై మూడేళ్ల గౌతమ్ గంభీర్ టీమిండియా హెడ్ కోచ్గా నియమిస్తున్నట్లు bcci కార్యదర్శి జైషా వెల్లడించారు. అయితే ఈ టీమిండియా నయా హెడ్ కోచ్ తన పయనం ప్రారంభం కాకముందే చరిత్ర సృష్టించాడు. ప్రపంచంలోనే రెండు ఫార్మాట్లలో ఐసీసీ టైటిల్ గెలిచిన తొలి కోచ్గా చరిత్రకెక్కాడు. మరే జట్టు కోచ్ కూడా గంభీర్లా రెండు ఐసీసీ టైటిల్స్ ను గెలవలేదు. గౌతమ్ గంభీర్ ఆటగాడిగా రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్తో పాటు రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ గెలిచిన విషయం తెలిసిందే. ఈ రెండు టోర్నీల ఫైనల్లో గంభీర్ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్లో పాకిస్తాన్తో జరిగిన ఫైనల్లో గంభీర్ డెబ్బై ఐదు పరుగులతో జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. రెండు వేల పదకొండు వన్డే ప్రపంచ కప్లో శ్రీలంకతో జరిగిన ఫైనల్లో క్లిష్ట పరిస్థితుల్లో తొంభై ఏడు పరుగులు చేశాడు. అయితే ఈ నెల ఇరవై ఏడున టీమిండియా శ్రీలంక పర్యటనకు వెళ్లనుంది. ఈ పర్యటన నుంచి గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలను స్వీకరిస్తున్నాడు. శ్రీలంక గడ్డపై భారత జట్టు మూడు వన్డేలు, మూడు టీ ట్వంటీల సిరీస్లు ఆడనుంది. టీమిండియా హెడ్ కోచ్గా గౌతమ్ గంభీర్ పదవీకాలం డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. గంభీర్ పర్యవేక్షణలోని Team India Champions Trophy twenty twenty four, World Test Championship twenty twenty three twenty twenty five, T twenty ప్రపంచ cup twenty twenty six, one day ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ సెవెన్ వంటి కీలక టోర్నీలు ఆడనున్నాయి.